Good evening hungry cheaters. వర్షమా బొక్క, మేమున్నా ఇక్కడే ఉంటాం. గొడుగు తీసేయి. హీరో గారి డైలాగే, మనల్ని ఎవరు ఆపేది? థండర్ స్టామ్ అంట, బొక్కలో థండర్ స్టామ్. చాలామంది చాలా దూరం నుంచి వచ్చారు. Thanks to all Power Star fans, the real blooded Power Star fans.
Sir will take an entry. After that, I'll take him to the launch and make him sit there. Yeah. Start the song, he'll take it. He'll wish, and then again, he'll go.
Okay
రెడీగా ఉన్నారు. యువరాజ్ అక్కడ మీ పక్కన.
ఫస్ట్ అదే
డైరెక్ట్.
Guns and Roses వర్షం కదా. Guns and Roses.
Hey, two check one, two.
Guns and Roses team come. Guns and Roses team ఎవరెవరు? ఓకే, ఇంపార్టెంట్ పర్సన్ని మన కల్ట్ ఫ్యాన్ని పిలవకపోతే ఎలా? సుజిత్, సుజిత్ బ్రో, నేను నేను ఎక్కువ డైలాగులు మాట్లాడను, ఓకేనా? కెమెరా అక్కడ, కెమెరా జూమ్ జూమ్ చేయి అంతే. ఇదే రివ్యూ సినిమా కూడా.
ఏదైనా ఏదైనా ప్లాస్టిక్ పేపర్ ఉన్నది.
సుజిత్ నాన్న, నువ్వు ఇవాళ మాట్లాడాలి.
Check check check.
Yeah.
Hello OGs, ఈ ఫైర్ స్టార్మ్ వస్తుంది అనుకుంటే థండర్ స్టార్మ్ వచ్చింది ఇవాళ. సో థండర్ స్టార్మ్ వచ్చింది కాబట్టి ఫైర్ స్టార్మ్ రాబోతున్నారు. వచ్చిన తర్వాత మనం మాట్లాడదాము. యా
ఏంటి అంతేనా? సరే, మిగతా అంతా ట్వంటీ ఫిఫ్త్ మాట్లాడతాడు. చాలా అసలు మనవాడు మనవాడే, మామూలుగా తీయలేదు సినిమాని. సో మీరు అందరు చూస్తారు, యూల్ ఎంజాయ్. మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అలా he presented his put his heart last two years. What a fantastic journey, amazing journey. So first song ఇంకా ఇక్కడ నువ్వు పిలుస్తావు ఆవిడని, నేను పిలవనా? ఆ, అమ్మాయిని నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, నీకు తెలుసు కదా. పిలుస్తావు నువ్వే? నేను పిలవను.
యా కణ్మణి అరే.
అందరికీ నమస్కారం. వర్షం వచ్చేసింది,
Check, check, check.
ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
Check.
బట్ ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇంత ఇంత పెద్ద క్రౌడ్ నేను ఎప్పుడు చూడలేదు, ఆ, ఇంత ఎనర్జీ చూడలేదు. వావ్ వావ్, ఇంత ఎనర్జీ చూడలేదు. అండ్ పైన నుంచి కూడా సౌండ్ వస్తుంది. ఎస్ ఎస్ ఓజీ కోసం <laughs> ఆ, మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసి చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. Let's begin the event. Yeah, అదే కదా.
రెడీయా? ఓకే.